వలస పక్షిగా మారిన మంత్రి ఆదిమూలపు సురేష్కు రెండు వేల ఇరవై నాలుగులో విజయం వరిస్తుందా? కొండేపిలో వైసీపీ గ్రూప్ తగాదాలు మంత్రిని గట్టెక్కిస్తాయా? హ్యాట్రిక్ విజయం కోసం తహతహలాడుతున్న ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి హ్యాట్రిక్ కొట్టగలడా? ఎమ్మెల్యే స్వామికి అండగా యువనేత దామచర్ల సత్య. మరి మంత్రి ఆదిమూలపుకు కొండేపిలో దిక్కెవరు? దామచర్ల కుటుంబం అండ ఉన్నంత వరకు ఎమ్మెల్యే స్వామికి డోకా లేదా? అందుకే మంత్రి ఆదిమూలపు సురేష్ తర్జన భర్జన పడుతున్నారా? ఇంతకీ కొండేపి కోటలో ఎగిరేది టీడీపీ జెండానా, వైసీపీ జెండానా? కొండేపి రాజకీయ చిత్రంపై ప్రత్యేక కథనం ఈ శనివారం మీ పీ నైన్లో.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole. అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December పదిహేను నుండి జనవరి పదిహేను వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.